అందరికీ కూడా కొత్త ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. 2024 సంవత్సరం అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి అభిలషిస్తున్నాం. ఈ సందర్భంగా Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన, వాసు కొత్త సంవత్సరం అన్నీ కొత్త నిర్ణయాలే, ఇదండి సబ్జెక్టు. ఏదో తెలియదు, ప్రతి ఒక్కరిలో ఒక నూతనోత్సాహం, నూతనోత్తేజం, కొత్త సంవత్సరం ఆనందం పుంతలు తొక్కాలి, కొత్త సంవత్సరం అంతా బాగుండాలి, కొత్త సంవత్సరం అంతా మంచి మంచి నిర్ణయాలు తీసుకుందాం, కొత్త సంవత్సరంలో ఇలా ఉండాలి, నూతన సంవత్సరంలో 2024లో మరి గొప్పగా ఉండాలి, 2023లో ఇలా ఉన్నాం, 2024లో అలా ఉండాలి, ఎన్నెన్నో ఎన్నెన్నో అనుకుంటాం. ఇంటి ముందు చక్కగా రంగవల్లికలేసి నూతన ఆంగ్లనామ సంవత్సర శుభాకాంక్షలు అని చెప్పి మన ఆడపడుచులు రాస్తారు. ఇంటి ముందు పెగ్గులు, బార్లో పెగ్గులు అని, ఇంటి ముందు ముగ్గులు, బార్లో పెగ్గులు, అలాగే రకరకాలుగా సాగిపోతుంటుంది. ఏమండి, మంచి సరికొత్త నిర్ణయం తీసుకునేందుకు అది మందుని కంట్రోల్ చేసుకోవటంలో కానీ, లేకపోతే ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవటంలో కానీ, లేకపోతే తిండిని కంట్రోల్ చేసుకోవటంలో కానీ, లేనిపోయిన పిజ్జాలు బర్గర్లు ఇవన్నీ తినకుండా చక్కగా షుగరు అన్నింటినీ కంట్రోల్ చేసుకోవటంలో కానీ, ఫ్యాట్ రాకుండా నాన్ వెజ్ ఎక్కువ తినకుండా ఉండటం కంట్రోల్ చేసుకోవటంలో కానీ, ఒకటి కాదండి భార్యాభర్తల మధ్య తగాదాలు కంట్రోల్ చేసుకోవటంలో కానీ, ఇలా ఏ విషయంలో సరే ఒక కొత్త నిర్ణయాలు తీసుకోవటానికి ఒక నూతన సంవత్సరమే అక్కర్లేదండి. మనం ఏ రోజైతే ఏ క్షణానైతే మంచి నిర్ణయాలు తీసుకుంటామో అదే రోజు మనకి కొత్త సంవత్సరం, అదే మనకి పండగ రోజు అవుతుంది. ఈ కాకపోతే ఏంటంటే గర్హనీయంగా చెప్పుకునేది ఈ 2024లో ఒక మైలురాయిగా నిలిచేటువంటిది ఏంటంటే, మనందరం గర్వించేటువంటి హిందూ ప్రజలు, ముఖ్యంగా భారతీయులందరూ, ప్రపంచంలో ఉన్న భారతీయులందరూ గర్వించదగ్గ కొత్త నిర్ణయం, కొత్త విషయం ఏంటంటే అయోధ్యలో రామాలయ ఆవిష్కరణ, రాముల వారి దర్శనం, స్పర్శనం, సందర్శనం, పట్టాభిషేకం, అమృతోత్సవం.
అది గర్వించేటువంటిది 2024 సంవత్సరంలో మనందరం. సాధారణంగా ప్రతి ఏడాది కూడా పండుగలు వస్తూనే ఉంటాయి. సంక్రాంతి, శివరాత్రి, ఉగాది, శ్రీరామనవమి, దసరా, దీపావళిలా రొటీన్గా ఇవన్నీ కాదండి. వీటికి విభిన్నంగా ప్రపంచవ్యాప్తంలో భారతీయ సనాతన చరిత్రలో, సనాతన ధర్మ చరిత్రలో, హిందూ దేవాలయాల చరిత్రలో, భారతీయ పౌరుల చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ పవిత్రమైన రోజు జనవరి 21వ తారీఖు నాడు అయోధ్యలో శ్రీరాముల వారి పట్టాభిషేకం, శ్రీరాముల వారి సందర్శనం, శ్రీరాముల వారి ప్రతిష్టాపన మహోత్సవం. అది తిలకిద్దాం, పులకిద్దాం, తనివితీరా ఆరాధిద్దాం. సాధ్యమైనంత వరకు 2024లో 10 మందికి కాకపోయినా సరే సాటివాడికి, నీ తోటివాడికి, నువ్వు మంచి అనుకునేవాడికి ఓ సహాయం చేయడానికి ప్రయత్నాలు ప్రారంభించు. సక్సెస్ అవుతాం మనం. దాంట్లో ఉన్న తృప్తి 2-3 రౌండ్లు వేసుకోవటంలో కానీ, 2-3 బూతు మాటలు మాట్లాడుకోవటంలో కానీ, మనకిష్టమైన నాన్ వెజ్ తినటంలో కానీ, లేకపోతే ఇంకేదైనా సరే మనకిష్టమైనటువంటి విధంగా మనం ప్రవర్తించడంలో కానీ ఉండవండి. ఒక మనిషికి కడుపు నిండా అన్నం పెడితే వాడికి కంటి నిండా నిద్ర పట్టే విధంగా మనం చూస్తే వాడి కళ్ళల్లో ఇంచొచ్చే ఆనంద బాష్పాలు, వాడు చేతులు జోడించి మనకు చెప్పేటువంటి నమస్కారాల్లో వాడి సంస్కారం మన జీవితాంతం గుర్తుండిపోతుంది. కాబట్టి 2024 సంవత్సరంలో Naarumanchi నోట మంచి మాట చెప్పేది ఏంటంటే ఒక్కటే, సాటి మనిషికి సహాయం చేద్దాం, సాటి మనిషి మేలు కోసం సహాయపడదాం. ఒక్క మనిషి చాలు. ప్రపంచాన్ని ఉద్ధరించద్దు, లోకాన్ని ఉద్ధరించద్దు, నీ స్నేహితుల్ని ఉద్ధరించద్దు, నీ కుటుంబాన్ని ఉద్ధరించు, నీ పిల్లల్ని సక్రమమైన మార్గంలో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయి, నీ పిల్లల్లో ఆపేక్షను పెంచు, మీ పిల్లల్ని దగ్గర చేర్చుకో, నీ పిల్లలతో సత్సంబంధాలు పెంచుకో, నీ పిల్లలకి నీ పట్ల ఉన్న ఏహ్య భావాన్ని తొలగించుకో, నీ పిల్లల పట్ల, నీ సహోదరుల పట్ల, నీ అక్క చెల్లెళ్ళ మధ్య సమైక్యత, సమగ్రత, సత్శీలత చక్కగా కలిసిపోయేటట్టుగా, ఆనందంగా సంతోషంగా అందరూ ఉండేటట్టుగా ప్రయత్నం చేయి. ఒకవేళ నీ తప్పున్నా, ఒకవేళ వాళ్ళ తప్పున్నా సరే పెద్ద మనసుతో మన్నించుకోండి, హక్కును చేర్చుకోండి.
తప్పులు ముఖ్యం కాదు, పంతాలు ముఖ్యం కాదు, పట్టింపులు ముఖ్యం కాదు, పగ, ప్రతీకారం, ద్వేషం ముఖ్యం కాదు. మనం బ్రతుకు శాశ్వతం కాదు కాబట్టి, ఎన్నాళ్ళు ఉంటామో తెలియదు కాబట్టి ఒకసారి వేళ్ల మీద లెక్కేసుకొని 2024 సంవత్సరంలో ఎవరితో మనకి మనస్పర్ధలు ఉన్నాయి, ఎవరితో మనకి ద్వేషాలు ఉన్నాయి, ఎవరితో మనకి విభేదాలు ఉన్నాయి, ఎవరితో మనకి కలహాలు ఉన్నాయి, మనసులో ఎలాంటి కలతలు ఉన్నాయి, మనలో ఎలాంటి లోపాలు ఉన్నాయి, మనలో ఎలాంటి బలహీనతలు ఉన్నాయి, మనం సరిదిద్దుకోవాల్సినటువంటి అంశాలు ఏమిటి, ఇవన్నీ ఒక్కసారి సింహావలోకనం చేసుకో. ఈ రోజున కొత్త సంవత్సరంలో ప్రశాంతంగా నీకు నువ్వు ఒకచోట కూర్చోను, దేవుడి ముందు కూర్చోను, దేవాలయంలో కూర్చోను, ఎక్కడో అక్కడ ఆలోచించు. ఇంతవరకు నువ్వు మిస్ చేసుకున్నది ఏంటి, ఇంతవరకు నువ్వు పోగొట్టుకున్నది ఏంటి? కోట్లు సంపాదించవచ్చు, భవనాలు సంపాదించవచ్చు, పొలాలు సంపాదించవచ్చు, ఆస్తులు సంపాదించవచ్చు, కానీ ప్రేమాభిమానాలు కరిగిపోతున్నాయే, ప్రేమాభిమానాలు తొలగిపోతున్నాయే, ప్రేమాభిమానాలు దూరమైపోతున్నాయే, నవ్వు దూరమైపోతుంది, మనసారా మాట్లాడుకుంటుంటే మనుషులు దూరమైపోతున్నారే, వాళ్ళను మన స్వయంకృత అపరాధంతో దూరం చేసుకుంటున్నామే, తల్లిదండ్రులను ప్రేమగా చూడట్లేదే, వాళ్ళను వృద్ధాశ్రమాల పాలు చేస్తున్నామే, వాళ్ళకు ఒంటరి జీవితాన్ని ప్రసాదిస్తున్నామే, వాళ్ళు బాధపడుతూ దూరమైపోయినటువంటి కొడుకుల్ని తలుచుకుంటూ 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 వెళ్ళిపోయి చచ్చిపోయేంత వరకు మనం ఉండి తల్లిదండ్రులను సరిగా చూడకుండా బతుకున్నప్పుడు చనిపోయిన తర్వాత శిలా విగ్రహాలు, బంగారు విగ్రహాలు పెట్టి పాలాభిషేకాలు, కనకాభిషేకాలు చేస్తే కాదు, అమ్మా నాన్న బ్రతుకున్నప్పుడే వాళ్ళకు గుక్కెడు నీళ్లు, మంచినీళ్ళు వాళ్ళ నోట్లో పోయటం, ఒక గ్లాసుడు పాలు పంచదారతో కలిపి నీ చేత్తో వాళ్ళిద్దరికీ తాగించడం, ఒక పండును నీ చేత్తో తీసి తినిపించడం, ఒక గోరు ముద్దల్ని ప్రేమ ఆప్యాయతలతో అమ్మ నాన్నలకు పెట్టించడం, వాళ్ళను హక్కున చేర్చుకొని ఆరోగ్యం ఎలా ఉందని ప్రశ్నించడం, వాళ్ళను ప్రశంసించడం, వాళ్ళ బాగోగులు చూడటం, ఇవి ముఖ్యం. కుటుంబం సఖ్యతగా ఉంటే, కుటుంబం సంతోషంగా ఉంటే తర్వాత నీ స్నేహితులు సంతోషంగా ఉంటారు, ఆ తర్వాత సమాజం సంతోషంగా ఉంటుంది. నువ్వేదో లోకాన్ని ఉద్ధరించక్కర్లేదు, ముందు నిన్ను నువ్వు ఉద్ధరించుకో, నిన్ను నువ్వు ఉద్దీపనం చేసుకో, నిన్ను నువ్వు నీలో ఉన్న తప్పుల్ని తొలగించుకో. ఈ సంవత్సరం అమ్మో అనుకోవద్దు. ఒక్కసారి ఆలోచించి ప్లస్ పాయింట్స్ మైనస్ పాయింట్స్ బేరీజ్ చేసుకొని ప్లస్ పాయింట్స్ డెవలప్ చేసుకోవటానికి చూడు, మైనస్ పాయింట్స్కి స్వస్తి చెప్పి సమాధి స్థితిలోకి తీసుకెళ్ళిపో. Naarumanchi నోట మంచి మాట చెప్పేది ఒక్కటే, సాధ్యమైనంత వరకు ఈ ప్రపంచంలో ఎంతవరకు ఎవరుంటారో, ఈరోజు మనదే అనుకుంటాం గర్వంగా, కానీ రాత్రి పడుకోగానే రేపు పొద్దున్న శవంగా మారిపోవచ్చు. రేపు ఉన్నది రేపు ఆ పని చేద్దాం ఈ పని చేద్దాం అని ఆశగా అనుకుంటాం, కానీ రేపు పొద్దున మనం ఉండకపోవచ్చు. ఈరోజు మనది అనుకుంటే ఆనందించడం, ఈరోజు నిర్ణయం చేసుకోవటం. వాస్తవానికి జీవితం ఉన్నంత వరకు, ఉనికి ఉన్నంత వరకు, ప్రాణం ఉన్నంత వరకు, మనలో చైతన్యం ఉన్నంత వరకు, స్పృహ ఉన్నంత వరకు ఏదో ఒక మంచి పని చేస్తూనే ఉండాలి. మంచి పని అనగానే దానికోసం ముహూర్తాలు వద్దు, ముహూర్త బలాలు వద్దు, వారాలు వద్దు, తిథులు వద్దు, నక్షత్రాలు వద్దు, సంపత్తారలు అవన్నీ వద్దు, తారాబలాలు కూడా అక్కర్లేదు. సంకల్ప బలం చాలు మనకు ముఖ్యం తారాబలం కన్నా. మంచి చేయి. నువ్వు డబ్బుండే మంచి చేయక్కర్లేదు, డబ్బు లేకపోయినా సరే మంచి చేయొచ్చు, మానవత్వం ఉంటే చాలు. సో 2024లో మంచిని సాధిద్దాం. చక్కగా రాముల వారి దర్శనం చేసుకుందాం. సాధ్యమైనంత వరకు సాటివాడికి సాయం చేద్దాం, చేయూతనిద్దాం, పేదవాడిని ఆదుకుందాం, ఓ పూట అన్నం పెడదాం, ఓ పూట వాడిని స్నేహంగా చూద్దాం. స్నేహితులకు బంధువులకు దూరం కావద్దు. నువ్వంటే ప్రాణం పెట్టే స్నేహితులను హక్కును చేర్చుకో, దగ్గరికి తీసుకో. దయచేసి శత్రువులను కూడా స్నేహితులుగా మార్చుకోండి ఈ కొత్త సంవత్సరంలో. ఇంతకన్నా నేను చెప్పేది ఏమి ఉండదు, మీ అందరికీ తెలిసిందే. కాకపోతే నా మనసులో ఉన్న మాట, నా మనసులో ఉన్న భావాన్ని మీ ముందు వ్యక్తీకరించాలని చెప్పి Naarumanchi నోట మంచి మాట శీర్షికన ఈ రోజున మీ అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. మన కొత్త సంవత్సరం ఉగాది, అది గుర్తుపెట్టుకోండి. తెలుగువారి ఉగాది మనకి కొత్త సంవత్సరం. హాయిగా ఆ రోజున ఆనందంగా సంతోషంగా తలారా స్నానం చేసి దేవుడి ముందు ధ్యానం చేసి ఆ పైన మరి ఉగాది పచ్చడిని సేవించి ఆ పైన పిండి వంటలు తిని కుటుంబంతో, స్నేహితులతో, బంధువులతో ఆనందంగా ఉందాం. అప్పుడు మళ్ళీ కలుసుకుందాం. అది కూడా భగవంతుడు దయదలిచి మనకొక ఉనికిస్తే, ప్రాణం ఇస్తే, సంచరించే శక్తినిస్తే సంచలనాలు సృష్టిద్దాం. అది కూడా 10 మందికి ఉపయోగపడే సంచలనాలు.
నీ పుట్టుక ఎవరికీ తెలియక్కర్లేదు, మీ అమ్మకి తప్ప. కానీ నీ చావు మాత్రం ప్రకంపనలు సృష్టించాలి. ప్రకంపనలు అంటే వైబ్రేషన్స్ 10 మందికి తెలియాలి నీ చావు. నీ చావును చూసి బాధపడాలి, ఏడవాలి, బోరును విలపించాలి. అక్కడుంది మనిషి యొక్క గొప్పతనం, అక్కడ ఉంది మనిషిలో ఉన్న చేసే సాయం కానీ, సహాయం కానీ, సంఘ సేవ కానీ, మంచితనం కానీ. నీ తల్లిదండ్రులు కూడా గర్విస్తారు అది చూసి. సో నీ పుట్టుక ఎవ్వరికీ తెలియక్కర్లేదు, నీ చావు మాత్రం ప్రపంచానికి తెలియాలి. That's all. అందరికీ కూడా మరోసారి హ్యాపీ న్యూ ఇయర్.